చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. ఊ అంటే ఉపరాధం, ఆ అంటే అపరాధం, ఊ అంటే ఉపరాధం, ఆ అంటే అపరాధం. మగువలను చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. ఇరుగింటికి పోరాదు పొరుగింటికి పోరాదు, ఇరుగింటికి పోరాదు పొరుగింటికి పోరాదు. మగువలను చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలండి. ఒక్క పని ఒక్క పని ఎవరూ సహాయం చేయరండి. మీ అందరికీ చెప్తే అబద్ధంగానండి, పెళ్ళవక ముందండి ఇంత లావుగా ఉండేదాన్ని. పెళ్ళై ఈ ముసలి మొగుడిని కట్టుకున్న తర్వాత ఇలా సన్నపడిపోయాను. ఊర్లో వెదముండలంటారు, గొడ్డురాలకే తెలిసే బిడ్డల సారం అంటారు. అవునండి, నేను గొడ్డుదాన్నే. నన్ను చేసుకున్నవారు ముసలివారు. పైగా ఏమండో ముందుకు రండి అంటే వెనక్కి వెడతారు, వెనక్కి రండి అంటే ముందుకొస్తారు. ఆయనకి పండదు, నాకు నిండదు. ఎలా ఉందండి నా బ్రతుకు? అందరూ కూడా ఆడవాళ్ళు ఊర్లో నన్ను ఏమంటున్నారంటే కలహం గొడ్రాలు, కలహం గొడ్రాలు, కలహం గొడ్రాలు అంటారు. గొడ్రాలు గొడ్రాలు అంటే నేనేం చేసేదండి? అసలు విషయం మీకు తెలియదండి. ఒక విషయం మీకు చెప్పాలి. అదేమిటంటే, మా పుట్టింటి వారు చాలా పేదవారండి. వారేమో ఈయన దగ్గర ఇంత ఆస్తి ఉందని చెప్పి ఈ ముసలి వారికి నన్ను కట్టబెట్టారు. ఆయనకు చూస్తే 60, నాకు చూస్తే 30. ఎలా పుడతారండి పిల్లలు? ఆహా, ఎలా పుడతారండి? 60కి 30కి ఎక్కడైనా పొంతనం ఉందండి? 60లో పిల్లలు పుట్టమంటే ఎలా పుడతారండి? అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు. కలహం గొడ్రాలు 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 అంటే నేనేం చేసేదండి? దేవుడిస్తే దెయ్యం కూడా పిల్లలు కనేస్తుంది. అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారండి. ఏమండి, ఏదో విధంగా కష్టపడి ఒక పిల్లో పీచుకో కందాము, అలా రండి అని ఎప్పుడైనా పిలిచానే అనుకోండి, ఆయన ఆరు బయట పడుకుంటారు, నేనేమో ఇంట్లో పడుకుంటాను. ఎలా పుడతారండి పిల్లలు? ఎలా పుడతారని అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారండి. కలహం ఏమిటో మొగుడు చేత అన్ని పళ్ళు చేర్చుకుంటుంది అని. ఏ ఆయన నా మొగుడు కాదు, చరణంత శతమానం వేలేదా ఏమిటి? నా మొగుడు నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. వీళ్ళందరికీ ఎందుకంట నా ఊసు లేకపోతే ఉండలేరండి. ఆ ఉండరు, పేదవా ఉండరు. కూర్చున్నా నా ఊసులే, నుంచున్నా నా ఊసులే, ఏం చేస్తున్నా నా ఊసులే. నా ఊసు లేకపోతే ఉండలేరండి. అయ్యో రామా, అసలు విషయం మర్చిపోయినండోయ్. ఉదయం అనగా అంగడి వీధికి వెళ్ళాడు వెధవ. ఇంట్లో చూస్తే కాయగూరలు లేవు. ఎక్కడ తగలడ్డాడో ఏమిటో. నాయనా కేశవా, కేశవా, ఎక్కడైనా గాడిదలో వండరు పెడుతున్నావు కేశవా?
గురువమ్మ పిలిచారా గురుగారు అయిపోయారు, తొందరపడితే లాభం లేదమ్మా. అమ్మగారండి పిలిచారా?
లేదు నైనా అరిచాను.
అరవకండి.
ఏ కదా అరిస్తే ఏమవుతుంది? ఏమిటి
అరిస్తే నాలుగు పడిపోదు.
ఏమిటి అరిస్తే నారిక పడిపోతుందా?
అవునండి.
వేదవా. సరే గాని ఉదయం అనగా అంగడి వీధికి వెళ్ళారు.
వెళ్ళాం.
ఇంట్లో చూస్తే కాయగూరలు లేవు.
అవును.
రేపు మీ గురువు గారి నాన్నగారికి తద్దినం ఏమడి చచ్చేది, ఏమిటి తీసుకొచ్చావు? ఏమిటి
అదేమిటండి అన్నీ తెచ్చాము, ఇదిగోండి కాయగూరలు.
ఏమిటవి? ఏమిటి కాయగూరలే? ఆ తీసుకువెళ్ళి లోన పెట్టేసి.
మా అమ్మగారు ఎప్పుడు లోనే పెట్టమని.
వేదవా వేదవా, లోనట్టే ఇంట్లో.
ఓహో, లోన్ అంటే ఇంట్లోనా? అంటే లోన్ అంటే అమ్మగారండి
ఒరే ఎత్తేస్తున్నావేమిట్రా, చిదిగిపోతాయి.
అదేమిటండి, నేను ఎప్పుడు పెట్టిన మెల్లికే పెడతాను కాయగూరల మూట.
ఏమిటి? ఓహో బాగానే ఉంది. కానీ ఉదయం అనగా అంగడి వీధికి నువ్వు గురువుగారు కలిసి వెళ్ళారు.
వెళ్ళాం.
వచ్చేటప్పుడు ఒకడు వచ్చావు.
అవును.
మీ గురువుగారేరి?
అయిపోయారు. అయిపోయారంటే కై ఎక్కమంటుంది ఏంటి?
ఏమిటైనా గురువుగారు పోయారా నాయనా? గురుగారు పోయారా నాయనా?
బాగా ఉందండి.
పోయారా నాయనా? ఈయన దగ్గర ఇంత మూట ఉందని చెప్పి, ఆస్తి మూటండి ఇంత ఉందని చెప్పి ముసలి వారికి ఇచ్చి నన్ను కట్టబెట్టారు. ఆయన మూట విప్పలేదు, చూపించలేదు, గుటుక్కుమని మీదకి వెళ్ళిపోయారు. నేను ఎలా బ్రతకాలో ఏమిటో తెలియడం లేదు.
అమ్మగారండి ఎందుకండి ఏడుస్తున్నారు?
ఏమిటైనా ఏమిటైనా భర్త చచ్చిపోతే భార్య ఏడవదా ఏమిటి?
ఓహో, అలాగనుకొని ఏడుస్తున్నారా?
అవునాయనా.
పోతే పోనేవండి, చక్కగా ఆబోతులు అంటూ నేనున్నాను ఇంట్లో.
వేదవా వేదవా, ఒళ్ళు చీరేస్తారు వేదవా. ఏమనుకుంటావేమిటో?
ఏమండి?
బాగా ముద్దపప్పులో నెయ్యేసుకో తినేసి ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నా వేధవా.
కాదండి, కాదు, అతనికంటే నేను పని చేయలేనా?
మరి కాదా? పని చేస్తావా?
ఏ పనైనా చేయగలను, కానీ అతను చేసినట్టుగా నేను చేయలేను.
ఏం పని చేస్తావు నాయన? సరేగా నైనా.
మరొక రకంగా చేయగలను.
ఏ రకంగా?
మంత్రాలు నేర్చుకున్నాను, పెళ్ళిళ్ళు చేయగలను, గృహప్రవేశాలు చేయగలను, అన్నీ చేస్తానండి.
అబ్బా ఆహా, పెళ్ళిళ్ళు చేస్తావు, గృహప్రవేశాలు చేస్తావు, అన్నీ చేస్తావు. సరే బాగానే ఉంది. కానీ ఏది ఓ శ్లోకం చదువు.
శ్లోకాల ఎక్కడెందుకండి శ్లోకం?
అన్నీ నేర్చుకున్నాను అంటున్నావు కదా, ఏమిటో?
ఏమండి మీరు పని చేయండి, మీరును గురువుగారు షష్టి పూర్తి చేసుకుంటామన్నారు కదా, ఆ షష్టి పూర్తి ఏదో నేనే చేస్తాను, ఎక్కడెందుకండి శ్లోకాలు చదవడం?
అవును. ఏమిట్రా మా షష్టి పూర్తికి నువ్వు శ్లోకాలు చదువుతావా, మంత్రాలు చదువుతావా?
అవునండి చదువుతాను కదా.
నాయన నీకు నమస్కారం. కానీ సరే కానీ పని చేస్తానంటున్నావు, ఏం పని చేస్తావు నాయనా?
మీరు ఏ చెప్పినా చేస్తాను, క్షణంలో చేస్తాను.
ఏదైనా చెప్తే చేస్తావు. సరే క్షణంలో చేసేస్తావా?
అవునండి.
పెరట్లో పప్పు నానబెట్టేస్తాను, వెళ్ళి రుబ్బేనైనా.
అది నన్నేం చేయమంటారు?
పెరట్లో పప్పు నానబెట్టాను కదా, అది బాగా నానిపోయింది, వెళ్ళి రుబ్బేయ్.
అవును. ఎక్కడ రుబ్బాలి?
ఎక్కడ అంటాడేమిటి?
ఆ?
మన పెరట్లో రోలు ఉంది కదా, ఆ రోట్లో రుబ్బాయి.
ఆ. అదేంటంటే ఆ రోలు అరిగిపోయిందండి.
ఆ రోలు అరిగిపోవడం ఏమిట్రా?
ఆ రోలు అరిగిపోయిందండి. ఆ.
ఎక్కడైనా తిప్పి తిప్పి గొడ్డ అరిగిపోద్ది కానీ రోలు అరిగిపోవడం ఏమిటి?
అదేమిటండి, మన గొడ్డకు పని లేదు, మన రోలుకి పని ఎక్కువ, అందుకే రోలు అరిగిపోయింది.
పోనీ పక్కింటి వారి రోలు కాస్త ఎరువు అడగలేకపోయావా?
ఏమండి అమ్మగారండి, ఎప్పుడైనా మీరు ఎవరికైనా ఇచ్చారా మీ రోలు?
ఏమిటి అంటే వాళ్ళు అడగలేదు, నేను ఇవ్వలేదు.
మరి ఇప్పుడు మనం అడిగినా వాళ్ళు ఎవరులేండి.
పోలేనైనా పప్పు మాటకే నిక్షేపం లాంటి నా భర్త చచ్చిపోతే నేనేం చేసేది నాయనా?
మీరు ఏడక్కర్లేదండి.
ఏమినైనా
అయిపోవడం అంటే వచ్చి వచ్చి వెనకైపోయారని చెప్పానండి.
ఏమిటేమిటి వస్తూ వస్తూ వెనకబడిపోయారా?
అవునండి.
ఎదవా, ఆ మొక్క ముందు చెప్పాడు వారి అనవసరం గేడ్చేశాను.
బాగా ఏడ్చేశారు. అమ్మగారండి,
సరే, ఎందుచేత వెనకబడిపోయారు?
ఎందుచేత వచ్చి వచ్చి మీనచ్చమ్మ గారు ఇంట్లో దూరారు.
ఏమిటేమిటి ఆ సందు చివరి మీనాక్ష పెట్టుకు వెళ్ళారు?
వెళ్ళారు.
వెళతారు, నాకు తెలుసు.
అది
పెళ్ళ ఇన్నాళ్ళైందా ఒక్కనాడు?
ఒక్కనాడు
ఏమండి అలా రండి, ఆరు బయట కూర్చొని మాట్లాడుకుందామంటే ఓసే కలము నా నడుము పీకుతుందని ఇయ్యరా దాని దగ్గరికి వెళ్ళారు.
అబ్బబ్బా. ఏమండి
మీ గురువుని కట్టుకోకముందు ఎంత ఆనందంగా ఉండేదానని,
పాపం.
ఆ రోజులలో ఎంత ఆనందంగా ఉండేదానని. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవడే, నా తోడు ఎవడే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవడే, నా తోడు ఎవడే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కల్లార చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు నా ఈడు జోడు ఏడే, ఈ సందే కాడ ఆ చందమామారాడే. చుక్కల్లారాలారా దిక్కులు దాటి దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవడే, నా తోడు ఎవడే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా. ఇలా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండేదాన్ని.
అయ్యో.
ఈ ముసలి మొగ.